పులి మీద స్వారీ చేసినా, సింహం మీద ప్రయాణం మొదలుపెట్టినా ఒక్కసారి ఎక్కితే దిగకూడదంటారు. ఎందుకంటే ఒక్కసారి పులి లేదంటే సింహం మీద స్వారీ చేశాక దిగితే అదే ముందుగా యజమానిని మింగేస్తుంది. కాబట్టే పులి, సింహాల్లాంటి జంతువుల మీద స్వారీలో లైఫ్ రిస్క్ ఎక్కువ అంటారు. నిజంగా అలాంటి రిస్క్ చేశాడు రౌడీ స్టార్ Vijay Devarakonda. ఎన్ని ఫ్లాపులు పడ్డా తన ఇమేజ్ ఇంచు కూడా మారలేదు. కానీ అమ్మో పులి అని ఇప్పుడు తను భయపడాల్సి వస్తుంది. తను మోయలేనంతగా ఇమేజ్ పెరగడమే రౌడీ స్టార్ కి కష్టాలు తెచ్చిపెడుతోందా? Take a look.
Rowdy star Vijay Deverakonda ఓ పెద్ద అగ్నిపర్వతాన్నే మోస్తున్నాడు. అదే రౌడీ స్టార్గా తనకున్న ఇమేజ్. ఈ ఇమేజ్ అర్జున్ రెడ్డితో రావచ్చు గానీ గీత గోవిందం లాంటి మరో హిట్ పడ్డం, అది వంద కోట్లు రాబట్టడంతో లెక్కలన్నీ మారిపోయాయి. అర్జున్ రెడ్డితో నటుడిగా, స్టార్గా దేశవ్యాప్తంగా విజయ్కి మంచి పేరొచ్చింది. యూత్లో ఊహించనంత ఫాలోయింగ్ పెరిగింది. కానీ గీత గోవిందం వల్లే ఫ్యామిలీ ఆడియన్స్లో ఫాలోయింగ్ పెరగడంతో పాటు వంద కోట్ల స్టార్గా మారాడు. ఇన్ని జరిగాక మరో రెండు మూడు హిట్లు పడ్డా, లేదంటే లైగర్ పాన్ ఇండియా హిట్ అయి ఉంటే ఎవరూ తనని టచ్ చేయలేని స్థాయికి వెళ్ళిపోయేవాడు. కాకపోతే లైగర్ ఫ్లాప్ అయింది, ఖుషి దారి తప్పింది. ఫ్యామిలీ స్టార్ అయితే థియేటర్స్తో పాటు ఓటీటీలో కూడా జనాల అటెన్షన్ కంటే ట్రోలర్స్ అటెన్షన్నే అట్రాక్ట్ చేసింది. ఇన్ని జరిగిన rowdy star fan following south నార్త్లో ఏమాత్రం తగ్గలేదు. ఎందుకంటే లైగర్ ఓపెనింగ్స్, ఖుషి ఓపెనింగ్స్, ఆఖరికి ఈ రెండు ఫ్లాపుల తర్వాత వచ్చిన ఫ్యామిలీ స్టార్ ఓపెనింగ్స్ చూస్తే విజయ్ కోసం ఫ్యాన్స్ ఎంతగా ఆరాటపడుతున్నారో తెలుస్తుంది. అయితే ఇవేవీ హిట్ కాలేదు. దీన్ని బట్టి చూస్తే అమాంతం పెరిగిన ఇమేజ్లో విజయ్ ఇరుక్కున్నాడని తెలుస్తోంది. కొన్నిసార్లు తలకు మించిన భారంగా ఇమేజ్ మారితే, ఆ ఇమేజ్కు తగ్గ కథ దొరక్కపోతే హిట్ బదులు ఫ్లాపులే పడే ఛాన్స్ ఉంది. రౌడీ స్టార్ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. తనకి ఇన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా ఇంకా తన సినిమాల ఓపెనింగ్స్ అద్దరిపోవడానికి కారణం ఏం మాత్రం తగ్గని క్రేజ్, ఇమేజ్. కానీ ఆ ఇమేజ్కు తగ్గ కథలు రాక, దర్శకుల విజన్ బాలేక ఇప్పటికీ విజయ్ ఇబ్బంది పడాల్సి వస్తోంది.